దేవుని బిడ్డలారా, ఈ దినము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8, 9వ వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు విశ్వాసం మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనం ముందుగా చూచి, నీ అందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా నూతన నిబంధనలో మన క్రియలను బట్టి, మనం మంచితనం బట్టి, మనం చేసే గొప్ప క్రియలను బట్టి నీతిమంతులుగా తీర్చబడం బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. బైబిల్ ఏమంటుందంటే, విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనం ముందుగా చూచి, నీ అందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. కాబట్టి విశ్వాసము ద్వారానే నీతిమంతులుగా తీర్చబడుదురు. గొప్ప క్రియ, నీతి క్రియ ఏంటంటే యేసుక్రీస్తుని నమ్ముకోవడం, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడమే మంచి క్రియ. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా ఈ దినము అందరూ కూడా నీతిమంతులుగా మార్చబడుతున్నారు. కానీ క్రియలను బట్టి నీతిమంతులు కారు, విశ్వాసము ద్వారానే నీతిమంతులు. అందుకే ఎవరైతే విశ్వాసముంచినారో బైబిల్ ఏమంటుందంటే, విశ్వాసముంచిన వారే అబ్రహాము యొక్క మరి ఆశీర్వాదంలో పాలు పొందుదురు. కాబట్టి 9వ వచనం చూసినట్లయితే, కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. కాబట్టి విశ్వాసం లేకుండా దేవుని సంతోషపెట్టలేము. అదేవిధంగా విశ్వాసం లేకుండా ఆశీర్వదింపబడలేము. కాబట్టి విశ్వాసం ఉంచిన నీవు నీతిమంతుడవు, అబ్రహాముతో కూడా నువ్వు ఆశీర్వదింపబడదు. అబ్రహాము యొక్క ఆశీర్వాదములో నీకు పాలు ఉన్నదని మర్చిపోకూడదు. ఆశీర్వాదం ఎలా కలుగుతుందంటే విశ్వాసం ద్వారా కలుగుతుంది. విశ్వాస సంబంధులే అబ్రహాం యొక్క ఆశీర్వాదములో మరి పాలు పొందుదురని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అట్టి విశ్వాసం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.